ఆర్గనైజ్ చేయండి కొంతమంది పిల్లల్ని. నమస్తే నమస్తే. కూర్చోండి అమ్మా అందరూ. వాళ్ళని అరే అరే, పిల్లల్ని అక్కడే వదిలేయండి. ఎవరు కూడా పిల్లలకి ఇప్పుడు ఇప్పుడు జాబ్ రాలేదని ఎవరు దిగులు పడద్దు. ఇది నిరంతరం జరుగుతానే ఉంటది. ఇప్పుడు రాకపోతే వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ జాబ్ మేళాలో అయినా వస్తుంది. మనం ఇది ఇట్లా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. కాబట్టి ఎవరు దాని గురించి రాలేదు అని దిగులు పడబాకండి. పిల్లలకి కూడా అదే ధైర్యం చెప్పండి మీరు అందరూ. ఫోన్ ఉంటుంది కదయ్యా. వీళ్ళందరూ ఏమి ఇక్కడ ఉన్నారు? బ్యాచ్గా అందరూ ఎవరు పని లేదో వాళ్ళని కూర్చోబెట్టండి, అలా చేయండి. ఫుల్ అంత క్రౌడ్ అందరూ వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేయించండి. మొత్తం లీడర్లు అందరూ అదే పని.
ఆ. ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా.
నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తాము.
చలపై చలపై చలపై.
దయచేసి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అందరూ.
Last last words. Last last words.
ప్రెస్ వాళ్ళకి ఇచ్చేయండి. ఫస్ట్ లైన్ వరకు దయచేసి ప్రెస్ వాళ్ళకి ఇవ్వండి.
ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సుమారు సుమారు నాలుగు వేల మంది ఎన్రోల్ అయ్యారు. మనము ఈ జాబ్ మేళా ఈ హెచ్ఆర్ కంపెనీ అనే వీళ్ళ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. వీళ్ళు H R company from Hyderabad, Hyderabad నుంచి వీళ్ళ ద్వారా ఈ థర్టీ ఎయిట్ కంపెనీసుతో ప్రభాకర్ రెడ్డి గారు కోఆర్డినేట్ చేస్తూ ఈ జాబ్ మేళా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. నాలుగు వేల మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మనము ఈరోజు శ్రీ సిటీలో ఉన్న హీరో నుంచి మూడు one three twenty six, S B I life నుంచి నైన్, పేటిఎం నుంచి ఫిఫ్టీ, జియో నుంచి ఫిఫ్టీ ఫైవ్, డిక్సన్ నుంచి seventy, Aadhaar housing ten, green house agro fifteen, కేజీకి K G K fab tag ninety two and big C నుంచి twenty eight, Shriram life thirty six, Alpha nineteen, H R co eight, Bhargavi auto thirteen, Amar Raja fifty, Federo two, Tata Strive forty five, Airtel five. Total nine hundred మందికి ఇప్పుడే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కోవూరు నియోజకవర్గం నుంచి ప్లస్ కొంతమంది నెల్లూరు నుంచి కూడా ఉన్నారు. యాక్చువల్గా మనము మేము చెప్పింది కోవూరు నియోజకవర్గంకి అయితే అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందులో ఇక్కడున్న పిల్లలు కూడా ఉన్నారు. అదేవిధంగా షార్ట్ లిస్ట్ ఆన్గోయింగ్ ఒక సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. అవి టెక్ మహీంద్రా అండ్ ఇంకా మిగతా ఇంకా కొన్ని కంపెనీస్లో నుంచి శ్రీ సిటీ. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికిక్కడే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేరు, అది వాళ్ళ ప్రాసెస్ నెక్స్ట్ వాళ్ళకి జాయినింగ్ అప్పుడు ఇస్తారు. బట్ ఆల్మోస్ట్ కన్ఫామ్గా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే తప్పకుండా ఇవ్వడం జరగబోతుంది. సో కాబట్టి నేను నిర్వహించిన ఈ జాబ్ మేళాలో ఆల్మోస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ మందికి నాలుగు వేల మంది ఇక్కడ యాప్లో అప్లోడ్ చేసుకుంటే ఇవ్వడం జరిగింది. సో దానికి నేను ఇక్కడికి వచ్చిన కంపెనీస్కి అందరికీ ధన్యవాదాలు.